ఉచిత ఇసుక ఇస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం ఇసుక పాలసీ అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని ఎంపీపీ బోదపు గోవింద్ అన్నారు.
గురువారం స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. చంద్రబాబు అమలు చేయలేని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారన్నారు. అధికారం చేపట్టి నాలుగు నెలలు పూర్తయిన సూపర్ సిక్స్ హామీలపై నోరు మెదపడం లేదన్నారు. ఇసుకను ఉచితంగా ఇస్తామన్న ఆయన టన్నుకు ఒక వెయ్యి ఐదు వందల పన్నెండు వసూలు చేస్తున్నారని, ట్రాక్టర్ ఇసుకకు సుమారు ఎనిమిది వేల ఖర్చు అవుతుందన్నారు. సూపర్ సిక్స్లో ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇక ఉచిత ప్రయాణం, ఉచిత గ్యాస్ సిలిండర్లు, మద్యం పాలసీ అన్నింట్లో ప్రభుత్వం విఫలమైందన్నారు. వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్ ఆదేశాలతో ఆరు నెలల్లోగా మోసపూరిత హామీలు అమలు చేయకపోతే ప్రజలతో కలిసి ఆందోళనలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు గొర్రె వెంకట్, ఆడారి కొండలరావు, చాగంటి రాజు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఏదైతే హామీలు ఇచ్చిందో సూపర్ సిక్స్ అనే కార్యక్రమం ఆ రోజు ఎన్నికల ముందు chandrababu naidu గారు అదేవిధంగా కూటమి సభ్యులందరూ కలిపి ప్రకటించడం జరిగింది. ఏదైతే సూపర్ సిక్స్ ప్రకటించారో అవన్నీ కూడా ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా నమ్మి ఆయనకి ఓట్లు వేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో సహకరించారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేయలేనిది ఆయన నేను చెప్పను అనే ఉద్దేశంతో ఆయన అబద్ధాలు ఆడకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పారు. అయితే chandrababu naidu గారు చెప్పిన అబద్ధాలను ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ నమ్మారు. ఈ సూపర్ సిక్స్ అనే కార్యక్రమం ఈ రోజు వరకు, ఇప్పటి వరకు ప్రభుత్వం ఏర్పడి ఈరోజు సుమారు నాలుగు నెలలు కావస్తుంది. ఈ రోజు వరకు కూడా సూపర్ సిక్స్ అనే పథకంలో భాగంగా ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయడం జరగలేదు. అందులో ముఖ్యంగా ఇసుక పాలసీ, ఇసుక ఫ్రీ అని ఫస్ట్ మొట్టమొదటిగా ఇసుక ఫ్రీ అని పెద్ద ప్రచారాలు ఆర్భాటంగా ఇసుక ఫ్రీ అనే బోర్డు పెట్టి ఇప్పుడు ఇసుక ర్యాంపు దగ్గరికి వెళ్ళినట్లయితే సుమారు పన్నెండు వందల పదిహేను రూపాయలు ఒక టన్నుకి ప్రభుత్వం ఖర్చులుగా అక్కడ తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు రవాణా ఖర్చులు, ఒక ట్రాక్టర్ కానీ లారీ వెళ్ళేటట్టయితే రవాణా ఖర్చులు కాకుండా ఒక టన్నుకి పదిహేను పన్నెండు వందల పదిహేను రూపాయలు అంటే ఒక ట్రాక్టర్ ఇసుక ముప్పై ఆరు వందల రూపాయలు ఇంచుమించు ట్రాక్టర్ ఇసుక పడుతుంది. దానికి ట్రాన్స్పోర్ట్తో కలుపుకుంటే సుమారు ఎనిమిది వేల రూపాయలు ఈరోజు ట్రాక్టర్ ఇసుక వస్తుంది. అందువల్ల ఇసుక పాలసీలోనే మొట్టమొదటిగా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. అంతేకాకుండా ఇకపోయే రాబోయే మద్యం పాలసీ అవనివ్వండి, లేకపోతే సూపర్ సిక్స్లో సూపర్ సిక్స్లో భాగంగా ఉన్న మహిళలకు ఉచిత ప్రయాణం అవనివ్వండి, లేకపోతే ఈ గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అవనివ్వండి, ఏ ఏ ఒక్క కార్యక్రమం కూడా ఈ రోజు వరకు ప్రభుత్వం ఏర్పడిన ఈ రోజు వరకు అవి అమలు జరగడం లేదు. అందువల్ల ప్రజలందరినీ కూడా మేము గమనిస్తాం. మాకు అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆరు నెలలు మనం వేచి చూద్దాం, తరువాత ప్రభుత్వం చేసిన ఆ ఈ తాలూకా అబద్ధాలన్నీ కూడా మనం ప్రజలకు చెబుదామని చెప్పడం జరిగింది. అందువల్ల ఆరు నెలల వరకు మేము చూస్తాం. చూసిన తర్వాత అటుపైన ప్రభుత్వం చేసినటువంటి ఈ వాగ్దానం, తప్పుడు వాగ్దానాలన్నీ నెరవేర్చే వరకు మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ తెలియపరిచే ఏర్పాటు మేము చేస్తామని సభాముఖంగా.